యేసు విడిపించును, యేసు నడిపించును. Hosanna, hosanna, hosanna prayer ministries వారి పద్దెనిమిదవ పునరుత్థాన పండుగలు. తేదీలు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో, అనగా గురువారం సాయంత్రం నుండి ఆదివారం రాత్రి వరకు. స్థలం new government hospital road, stadium దగ్గర, తెనాలి. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. వర్తమానికులు పాస్టర్ ఎం దేవదాసు గారు,
నిరంతరం జీవించే యేసులాగా చిరంజీవిలాగా జీవిస్తూ మహిమ కలిగిన వ్యక్తిలాగా ఉండాలి అనుకుంటే నీవు తప్పనిసరిగా ఆయనపై ఆనుకునే అనుభవానికి వస్తే ఆకాశమందున దేవుడు చూస్తాడట, వీడు నాపై ఆధారపడి జీవిస్తున్నారు కనుక వీరితో నేను ఉంటాను, ఉండి వారిని ఘనమైన వ్యక్తులుగా నేను చేయబోతున్నాను.
బ్రదర్ సాల్మన్ అన్నగారు,
దేవుని కృప నీ మీద కుమ్మరించబడి, ఆ కృప నిన్ను ఆవరించి, ఆ కృప కలిగిన దేవుణ్ణే నీవు నమ్ముకుని నడిపించబడుతున్నప్పుడు ఆ దేవుని యొక్క కృప ద్వారా ఆయన నీకు ఆశ్రయముగా ఉంటాడంట.
పాస్టర్ రాజారావు గారు,
ఆ వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్ళాలి. ఈ చేతి కర్ర మనకేం చెప్తుందో తెలుసా? విశ్వాసం మీద నువ్వు ఆధారపడు. నీ ముదిమి వయస్సునందు దేవుడు నిన్నెత్తుకోవాలనుకో.
పాస్టర్ అక్షయ్ గారు.
వాక్యం ఏం చెప్తుంది? నువ్వు పొరుగువాడిని ప్రేమించు అన్నది ఎంత ప్రాముఖ్యమో నిన్ను నీవు ప్రేమించుకోవడము కూడా అంతే ప్రాముఖ్యం. నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి అన్నప్పుడు నీ ఆరోగ్య విషయంలో నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. అదే సమయంలో నీ ఆధ్యాత్మిక జీవిత విషయంలో కూడా నీవు జాగ్రత్త తీసుకోవాలి.
ఎలాంటి కుల, మత, వర్గ, సంఘ, మిషన్ భేదం లేకుండా అందరినీ క్రీస్తు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రేమతో ఆహ్వానించువారు హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్. వివరాలకు eight triple five zero double eight six five four and nine eight double six seven three double two six eight.